అయితే కలిసి వెళ్ళిపోతున్నాయి అన్నదే కన్ఫర్మ్ అయిపోయింది. ఎటువంటి అరమరికలు లేకుండా గెలుపే ప్రాతిపదికగా ఎటువంటి పొరపక్షాలు లేకుండా మరి నిన్న జరిగిన ఆ సభ వారి మీటింగ్ సక్సెస్ అయినందుకు మరొక్కసారి ప్రజా సంక్షేమం కోసం ఎవడు నెగ్గాడు ఎవడు తగ్గాడు అని కాకుండా సామరస్యంగా ప్రజల్నే దేవుళ్ళుగా భావించి వారి అభిష్టానుసారం ముందుకొచ్చి ముందుకు నడుస్తున్న వారిద్దరిని మరొక్కసారి అభినందిస్తూ ఇక నెక్స్ట్ టాపిక్ వెళ్దాం. ఇది చాలా క్లిష్టమైన టాపిక్కే. ఏంటంటే మరి తన తండ్రిని అత్యంత కిరాతకంగా హత్య ఎవరు చేశారో తెలుసు, ఎవరు చేయించారో కూడా తెలుసు. అందరి మీద సిబిఐ కేసులు పెట్టింది, సవివరంగా సాక్ష్యాలు ఇచ్చింది. జైల్లో కూడా చాలా మంది ఉన్నారు. సరే, ఒకటి అలా తప్పించుకున్నారు. అది కూడా మళ్ళీ రేపు జనవరి 17 విచారణకు వస్తుంది. మరి ఈలోపు 2021 నవంబర్లో, అంటే సరిగ్గా 2 సంవత్సరాల కొద్ది రోజుల క్రితం పులివెందుల మ్యాజిస్ట్రేట్ కోర్టులో శివశంకర్ రెడ్డి సతీమణి తులసమ్మ గారు, అలాగే మరి కృష్ణారెడ్డి అని ఒక నమ్మక ద్రోహి నమ్మిన బంటుగా ఉన్నాడు పిఏ. మరి ఆ కృష్ణారెడ్డి ఒక కంప్లైంట్, రామ్ సింగ్ నన్ను హెరాస్ చేస్తున్నాడు, కొందరు పేర్లు చెప్పమంటున్నాడు, రామ్ సింగ్ నువ్వు కోఆపరేట్ చేయని చెప్పి డాక్టర్ సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి నన్ను మానసిక వేదనకి గురి చేశారు. సో కాబట్టి వీరి మీద కేసు బుక్ చేయవలసిందిగా పోలీసులకి ఒక కంప్లైంట్ ఇవ్వటం, వాళ్ళు చాలా ధర్మంగా ఉన్నట్టు నటించటం, అప్పుడు వెంటనే నవంబర్లోనే మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళటం. అప్పట్లో magistrate to my knowledge Pawan గారు అని చెప్పి, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఒక స్ఫూర్తి ఉన్న ఒక మంచి మ్యాజిస్ట్రేట్ గారు. సో దాన్ని పరిగణలోకి తీసుకోకుండా అదొక బోగస్ కంప్లైంట్ అని చెప్పి క్లియర్గా ఎవరు వేశారో ఎలా వేశారో ఇంకా మొత్తం అంతా అంత క్లియర్గా చెప్పేసిన తర్వాత క్యారెక్టర్ పేర్లు చెప్పకపోయినా మహాభారత యుద్ధం జరుగుతూ ఉంటే కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి విదురుడు యుద్ధం ఎలా జరిగిందో వివరించాడు. అలాగా యుద్ధంలో వెళ్ళకపోయినా విదురుడు చూశాడు. అలా ఇక్కడ ఈ సంఘటనలో సంబంధం లేకపోయినా రామాయణ భారతంలోని విదురుల్లాగా మరి చూసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి కళ్ళకు కట్టినట్టుగా బాబాయిని ఆ కమాడికి గుజ్జారు, అది చేశారు ఇది చేశారు అని చెప్పి చెప్పాడు కదా ఆయన. సో అభినవ విదురుడు మన జగన్మోహనుడు, మరి ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మరి అందరికీ మరి ఆయన క్యారెక్టర్ పేర్లు చెప్పలేదు, క్యారెక్టర్ పేర్లు ఈయన మొత్తం కోడింగు డీకోడింగు, ఎక్కడ ఎన్నింటికి వెళ్ళారు, ఎన్నింటికి ఇతను లోపలికి వెళ్ళాడు, ఎన్నింటికి బయటకు వచ్చాడు అంటే సరే వీళ్ళు ఏదో చూస్తున్నారు, మీరు కొత్త కొత్త గూగుల్ డీకోడ్లు అని చెప్పుంటే మటర్ ఇంకో రకంగా చేసుకునే వాళ్ళం కదా అని పాపం వీళ్ళు కూడా ఫీల్ అయ్యారు. సరే ఏదేమైనా ఇప్పుడు పవన్ గారు, మళ్ళీ చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారు కాదు, మేజిస్ట్రేట్ పవన్ గారు, మరి అది పక్కన పడేస్తే బోగస్ కంప్లైంట్ అని మరి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇంకొక మేజిస్ట్రేట్ గారు భార్గవి గారు, అంతే మామూలుగా మనం మేజిస్ట్రేట్ అని చెప్పుకోవచ్చు, కానీ వాళ్ళకి పేర్లు ఉన్నాయి కాబట్టి పేర్లు కూడా చెప్తున్నాం అంతే. భార్గవ్ గారు మరి అడిషనల్ ఛార్జ్, మరి వారు ఒకే ఒకసారి ఇలా చూసిన వెంటనే okay under 156(3) register the case against Mr Ram Singh, Doctor YS Sunitha and Rajasekhar Reddy, Narreddy Rajasekhar Reddy. Okay, అమ్మాయి కూడా నర్రెడ్డి సునీత. వీళ్ళ మీద కేసు బుక్ చేసి జనవరి 4వ తారీఖు కల్లా కేసు బుక్ చేయని చెప్పడం ఒక రకం, జనవరి 4 కల్లా మళ్ళీ రిపోర్ట్ ఇవ్వాలట మేజిస్ట్రేట్ గారికి. సరే ఇదేమవుతుంది, పైకోర్టుకి వెళ్తారు, అది కొట్టేస్తారు, that is very clear.